Ramoji Rao గారు మన మధ్య లేకపోవడం చాలా బాధ కలిగించింది. అహర్నిశలు ఆయన కృషి చేసింది సుమంగళ ఆంధ్రప్రదేశ్ కోసం. నిజంగానే రాష్ట్రం ఒక అద్భుతమైన నిండు మనసుతో ఆశీర్వదించే వ్యక్తిని కోల్పోయాం. అనేక సందర్భాల్లో తెలుగు భాష గురించి, మన ప్రాంతంలో పరిశ్రమ రావాలన్న ఒక పట్టుదల, మీడియాకి ప్రత్యేకంగా ఒక సామాజిక బాధ్యత ఉందని దాన్ని గుర్తించడమే కాకుండా ఎంత కష్టమైనా సరే విలువలతో ఆయన జర్నలిజం చేశారు. అదేవిధంగా ఇటువంటి ప్రాంతంలో ఆ రోజుల్లో ఆయనకున్న విజన్ తోటి అంతర్జాతీయ స్థాయిలో స్టూడియోల నిర్మాణం, భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా నిర్మాణం చేసి ఈ ప్రాంతానికి వెన్ను తీసుకొచ్చే విధంగా ఆయన నిలబడిన తీరు మనందరం కూడా గర్వపడాలి. తెలుగు భాష పైన ఆయన చేసిన ప్రయత్నం, ఆయన ఏ విధంగా కృషి చేసేవారో నాకు ప్రత్యేకంగా శాసనసభాపతిగా ఉన్నప్పుడు తెలుగు భాష చర్చల్లో ఎక్కువ వాడాలని నేను చేసిన ప్రయత్నాన్ని ఆయన ఆ రోజుల్లో కాల్ చేసి మరి అభినందించారు. సో రామోజీ రావు గారికి నిజంగా మనందరం కూడా రుణపడి ఉండాలి. ఈ రోజుల్లో ఇంత కమర్షియల్గా వ్యవహరిస్తున్న రోజుల్లో కూడా ఆయన నీతి విలువల కోసం నిజాయితీగా నిలబడిన వ్యక్తి. మా అందరి తరఫున వారి కుటుంబానికి మనస్ఫూర్తిగా మేమందరం ఎప్పుడు అండగా నిలబడతాం. ఆయన ఏ విధంగా కోరారో అటువంటి వ్యవస్థ నిర్మాణం కోసం ఖచ్చితంగా మేమందరం కూడా కలిసి ఈ ప్రయాణంలో ముందుకెళ్తాం.